Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ సర్వీస్ రోడ్ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్లో హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టివిటీ తోటి డెవలప్ చేసిన ఒక gatedcommunity విల్లా ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new bare shell villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి విల్లా యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఎవరైతే టీఎస్పిఏ, నార్సింగి, కోకాపేట్, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా gatedcommunity విల్లా ప్రాజెక్ట్లో luxury సెగ్మెంట్లో triplex విల్లా కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది కమ్యూనిటీకి సంబంధించిన క్లబ్ హౌస్ అండి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అయితే మన luxury సెగ్మెంట్లోనే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. టోటల్ ఫిఫ్టీన్ ఎకర్స్ ల్యాండ్లో మనకు సెవెంటీ ఫోర్ విల్లాస్ అనేటి కన్స్ట్రక్షన్ చేశారండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యూనిటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది four B H K triplex villa property and H M D A అప్రూవల్తో construction చేసిన ప్రాజెక్ట్ అండి. గ్రౌండ్ లెవెల్లో మనకు four to five car parking space అనేది ప్రొవైడ్ చేశారు. కమ్యూనిటీకి సంబంధించి మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ కమ్యూనిటీలో మనకు సెవెంటీ ఫోర్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి ఇన్వెస్టర్కి సంబంధించిన villa, west facing main entrance. దీని యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు ఫోర్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ అండి. నాలుగు వందల ఇరవై గజాల్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు four to five car parking space అనేది ప్రొవైడ్ చేశారు. సీటింగ్ ఏరియా ఉంది విత్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అరేంజ్ చేసుకునే విధంగా. సర్వెంట్ రూమ్ అనేది అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారండి విత్ వాష్రూమ్ తోటి. అండ్ మనం విల్లా లోపలికి ఎంటర్ అవ్వంగానే లివింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంటర్నల్గా మనకు లిఫ్ట్ లేదా ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించి ప్రొవిజనల్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ అయితే యాక్చువల్గా లాక్ ఉంది. ఇందులో స్టో మనకు మెటీరియల్ అనేది స్టోర్ చేశారు. కావాలంటే ఫ్లోర్ ప్లాన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. చూడండి, మనకు లిఫ్ట్ ఫెసిలిటీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ మనకు four B H K plus home theatre అండి. ఈ విల్లా ఫ్లోర్ ప్లాన్ ప్రకారం మనకు ప్రొవైడ్ చేసింది. Total built area five thousand four hundred and twenty five, ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి అయితే మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
అండ్ కమ్యూనిటీ పరంగా మనకు landscaping garden, children play area, walking track, club house amenities, indoor outdoor amenities అన్నీ ప్రొవైడ్ చేశారండి. ఇదంతా డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని ఆపోజిట్గానే మనకు కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా బేర్షియల్గా ఉంది. మాడ్యులర్ కిచెన్ యూనిట్ అనేది ఇన్స్టాల్ చేసుకునేటట్టు ప్రొవిజన్ ఇచ్చారు. And kitchen space, dining space చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. టోటల్ కమ్యూనిటీకి సంబంధించి విల్లాస్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. కంప్లీట్గా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది కమ్యూనిటీలో. ఇది ఇన్వెస్టర్ యూనిట్, పర్చేస్ చేసుకొని ఆక్యుపెన్సీ కాలేదు. ఇలాగే బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. యూటిలిటీ స్పేస్ అనేది కిచెన్కి అటాచ్డ్గా ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఫ్లోర్ ప్లాన్ ప్రకారము kitchen, dining space, living area, bedroom and home theatre సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మధ్యలో మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ లేదా డెక్ ఏరియా లేదా మెడిటేషన్కి సంబంధించిన గ్రీనరీ డెవలప్ చేసుకునేటట్టు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ వెంటిలేషన్ పరంగా మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఆ బాల్కనీ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మొత్తం అన్ని యూపీవీసీ స్లైడింగ్ డోర్సే ప్రొవైడ్ చేశారండి. ఇదంతా గార్డెన్ ఏరియా డెవలప్ చేసుకునే విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ అవైలబుల్ ఉంది. అండ్ ఫస్ట్ మీకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అనేది కవర్ చేస్తాను. హోమ్ థియేటర్ అండ్ మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడ్ వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి కంప్లీట్గా. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఒకవేళ ఇమీడియట్గా పర్చేస్ చేసుకొని ఇంటీరియర్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రాపర్టీ కండిషన్ వైజ్గా హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా యూనిట్ కాబట్టి మనకు పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. మేజర్గా మనకు IT కారిడార్కి నియర్ బై లొకేషన్ అండి. మనకు కమ్యూనిటీ చాలా బాగా డెవలప్ చేశారు. అమ్యూనిటీస్ కూడా మనకు సఫిషియెంట్గా సెవెంటీ ఫోర్ విల్లాస్ ఉన్న కమ్యూనిటీ, దాని తగ్గట్టుగానే మనకు club house amenities, outdoor indoor amenities అనేవి అవైలబుల్ ఉన్నాయి. మనకు టీఎస్పీఐ జంక్షను, మంచిరేవుల, నార్సింగి, కోకాపేట, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్టిక్ ఈ లొకేషన్స్కి మనకి ఈజీ రోడ్ యాక్సెస్ ఉంది ప్రాజెక్ట్ లొకేషన్ నుంచి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి, attached washroom, western option wall mounted ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంది. మనకు పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు almost hundred percent area cover చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఆల్మోస్ట్ మనకి five thousand four hundred and twenty five square feet అండి. Two thousand one forty nine square feet ground floor, two thousand eighteen square feet, twelve forty eight square feet ఇట్లా ఫ్లోర్ వైజ్గా ఉంది. సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చేసరికి మనకు టూ బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి.
ఇంకొక గెస్ట్ బెడ్రూమ్ ఉంది. అండ్ మన కామన్గా లివింగ్ ఏరియా ఉంది. అండ్ ఒక మనకు స్పేషియస్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ బెడ్రూమ్కి కనెక్టెడ్గా మనకు open space, terrace balcony open space అనేది ప్రొవైడ్ చేశారండి. అక్కడ మన గ్రీనరీ కానీ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ కానీ కస్టమర్ చాయిస్కి తగ్గట్టుగా ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ డెవలప్ చేసుకునేటట్టుగా స్పేస్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు అటాచ్డ్ బాల్కనీ ఉంది. సొసైటీ పరంగా మనకు చాలా పీస్ఫుల్ కమ్యూనిటీ అండి. చూడండి, సెకండ్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ మనకు ప్రొవైడ్ చేశారండి. అండ్ అమ్యూనిటీస్ వైజ్గా మీకు డీటెయిల్స్ అనేటివి మీకు కవర్ చేస్తాను. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి swimming pool with changing rooms అండి. జిమ్ ఫెసిలిటీ ఉంది ఏరోబిక్స్కి. మనకు మల్టీపర్పస్ హాల్ ప్రొవైడ్ చేశారు. యోగా మెడిటేషన్ సంబంధించిన రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. ఓపెన్ పార్టీ ఏరియా ఉంది. లైబ్రరీ, గెస్ట్ రూమ్స్, అసోసియేషన్ సంబంధించిన రూమ్స్ అనేటివి క్లబ్ హౌస్లో కన్స్ట్రక్షన్ చేశారు. అవుట్డోర్ అమ్యూనిటీస్లో మనకు tennis court, basketball court, children play area, volleyball court, net cricket, amphitheatre with landscaping garden, walking track, చుట్టూ కమ్యూనిటీ. అండ్ ఇండోర్ స్పోర్ట్స్ వచ్చేసరికి two shuttle courts, snooker, table tennis, squash court అనేది క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, మోస్ట్లీ వాష్రూమ్స్ కూడా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు five thousand above square feet సైజులో four hundred square yards plot ఏరియాలో మనకి విల్లా యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టెర్రస్ బాల్కనీ ఏరియా, ఈ బెడ్రూమ్కి కనెక్టెడ్గా ఉంటుంది. ఇటువైపు మొత్తం మన గార్డెన్ ఏరియా డెవలప్ చేసుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా దీన్ని డెవలప్ చేసుకునే విధంగా స్పేస్ అనేది ప్రొవిజన్ ఇచ్చారు. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise apartments and gated community apartments locate అయి ఉన్నాయండి. అండ్ సర్వీస్ రోడ్కి జస్ట్ మనకు టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఓఆర్ఆర్ కనెక్టివిటీ తోటి మనకి విల్లా కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కమ్యూనిటీలో సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుందండి. సెక్యూరిటీ గార్డ్స్, ఇంటర్కామ్ ఫెసిలిటీ, మనకు సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.